Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త భూచట్టం ప్రకారం వ్యవసాయ, వ్యవసాయేతర భూములకు ప్రత్యేక రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సవరించిన అంశాలు, చట్టంలోని నిబంధనలతో పాటు Dharani వెబ్సైట్ వివరాలను నిపుణులు Sunil Kumar మనకు వివరిస్తారు.
వ్యవసాయేతర భూముల అమ్మకాలు కొనుగోలు జరిగిన దానం కానీ, తనఖా కానీ, ఎక్స్చేంజ్ కానీ ఏ విధంగా దస్తావేజుల ద్వారా వ్యవసాయేతర భూముల మార్పు చేర్పులు జరిగినప్పుడు రిజిస్ట్రేషన్ కోసం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయకు వెళ్లాల్సి ఉండేది. సబ్ రిజిస్ట్రార్ దస్తావేజుల రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు. ఆ తరువాత పంచాయతీ రికార్డులోనో మున్సిపాలిటీ లేదా మున్సిపల్ కార్పొరేషన్ రికార్డులో మ్యూటేషన్ కోసం సంబంధిత అధికారులకి దరఖాస్తు చేసుకునే దరఖాస్తు చేసుకోవాల్సి ఉండేది. మ్యూటేషన్ మాత్రం పంచాయతీ లేదా మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ చేశాయి. ఇప్పుడు కొత్త చట్టం ఏమంటుందంటే ఈ పంచాయతీ పంచాయతీ చట్టానికి, మున్సిపాలిటీల చట్టానికి, మున్సిపల్ కార్పొరేషన్ల చట్టానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సవరణ తీసుకొచ్చిందో ఈ సవరణ చట్టం మేరకు రెండు కీలక మార్పులు వస్తున్నాయి. ఒక మార్పు, ఇకపైన రిజిస్ట్రేషను, మ్యూటేషను రెండు కూడా సబ్ రిజిస్ట్రారే చేస్తాడు. మ్యూటేషన్లు పంచాయతీలు, మున్సిపాలిటీలు చేసేది ఇక వాళ్ళకి ఆ అధికారం ఉండదు. రిజిస్ట్రేషను, మ్యూటేషను ఇక సబ్ రిజిస్ట్రారే చేస్తాడు. అది కూడా ఒకే రోజు ఒక టైంలో అయిపోతుంది. అంటే ఇక నుంచి వ్యవసాయేతర భూముల బదలాయింపు జరిగినట్లయితే రిజిస్ట్రేషన్ చెప్తో పాటుగా మ్యూటేషన్ కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయే చేస్తాయి. ఇదొక నియమం. ఇక రెండోది ఏంటంటే ఈ కొత్త చట్టాల మేరకు నో డ్యూ సర్టిఫికెట్ ఉంటేనే రిజిస్ట్రేషన్ జరుగుతాయి. అంటే అప్పటిదాకా ఉన్న పంచాయతీలకి, మున్సిపాలిటీలకి చెల్లించాల్సిన పన్ను పూర్తిగా చెల్లించి నో డ్యూ సర్టిఫికెట్ తీసుకెళ్తేనే సబ్ రిజిస్ట్రార్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఒకవేళ అలాంటి నో డ్యూస్ కనుక లేకపోతే రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదు. ఇవి రెండు కీలకమైన నిబంధనల్ని చట్టం తీసుకొచ్చింది. ఆ మేరకు వ్యవసాయేతర ఆస్తుల వివరాలని రికార్డులో పొందుపరిచే ప్రయత్నం జరుగుతుంది. అంటే రాబోయే పదిహేను రోజుల్లోనో నెల రోజుల్లోనో ఈ వివరాలన్నీ సేకరిస్తారు. ఈ దసరా నాటికి కొత్త వెబ్సైట్కి అందుబాటులో తీసుకొస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఒకసారి ఈ Dharani వెబ్సైట్ కనుక అందుబాటులోకి వస్తే వ్యవసాయ భూములైతేనేమో తహసీల్దారు రిజిస్ట్రేషను, మ్యూటేషను చేస్తాడు. వ్యవసాయేతర భూములైతే గనక అది ఇంటి స్థలాలు కావచ్చు, ఇతరత్ర వ్యవసాయేతర భూములు ఎవరికైతే ఉంటే వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు ఇకపై సబ్ రిజిస్ట్రార్లే చేయబోతున్నారు.